ఈ మధ్యకాలంలో ఓటీటీలో వస్తున్న సినిమాలు దుమ్ము రేపుతున్నాయి. మరీ ముఖ్యంగా ఈ డిజిటల్ యుగంలో అడల్ట్ కంటెంట్ మూవీస్ రాజ్యమేలుతున్నాయి. అలాంటి ఓ భయంకరమైన బోల్డ్ సినిమా ఇప్పుడు చర్చనీయాంశమయ్యింది. మలయాళంలో మంచి క్రేజ్ ఉన్న షైన్ టామ్ చాకో ఓ డిఫరెంట్ కంటెంట్తో కూడిన Vivekanandan విరలను అనే సినిమాను చేశాడు. గతేడాది జనవరి 19వ తేదీన ఈ సినిమా థియేటర్లలోకి వచ్చింది. అదే సినిమా ఇప్పుడు ఆహా తెలుగు ఓటీటీలోకి వచ్చేసి దున్నేస్తుంది. Vivekanandan విరలను సినిమాను Vivekanandan viral అనే పేరుతో డబ్బింగ్ చేసి తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. ఫిబ్రవరి 7 నుంచి ఆహాలో ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతుంది. ఇది ఒక భయంకరమైన లైంగిక కోరికలతో రగిలిపోయే ఒక వ్యక్తి కథ. సీనియర్ దర్శకుడు కమల్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో షైన్ టామ్ చాకో సరసన Swasika Vijay, Grace Antony, Merina Michael, Ramya Suresh, Manju Pillai అనే ఐదుగురు హీరోయిన్లు నటించారు. వీళ్ళందరితో కొన్ని సీన్స్ పీకల్లోతు ఉన్నాయి. ఇంతకీ కథ విషయానికి వస్తే, పెళ్ళై గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న ఓ వ్యక్తికి ఒక చక్కటి భార్య ఉంటుంది. కానీ అతడి భార్య ఉండగానే మరో మహిళతో ఎఫైర్ నడిపిస్తూ ఉంటాడు. భార్య ఓ పల్లెటూరులో ప్రభుత్వ ఉద్యోగం చేస్తుండటం, తన జాబు సిటీలో కావటంతో అతనితో భార్య ఇంట్లో ఉండదు. దీంతో Vivekanandan అక్రమ సంబంధాలు కంటిన్యూ చేస్తుంటాడు. హీరోకి లైంగికపరమైన కోరికలు ఎక్కువ కావటంతో భార్యతో పాటు లివ్ ఇన్ పార్ట్నర్ కాకుండా ఇతర మహిళతో కూడా సంబంధం పెట్టుకోవాలని, తన కోరికలు తీర్చాలని వేధిస్తుంటాడు. అయితే క్రమంగా Vivekanandan అఫైర్స్ గురించి తెలుసుకున్న మహిళలు ఏం చేశారు, చివరకు అతను ఎలాంటి చిక్కుల్లో పడ్డాడు అనేది తెలియాలంటే ఈ భయంకరమైన రొమాంటిక్ బోల్డ్ సినిమా చూడాల్సిందే. కానీ ఇలాంటి భయంకరమైన సినిమాలు తీసుకొచ్చి సభ్య సమాజాన్ని నాశనం చేసి భ్రష్టు పట్టియడానికే ఈ సినిమా వాళ్ళు ఇలాంటి సినిమాలు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Have a nice day friends.